ఆయన నామాన్ని స్తుతిద్దామండి. ఈరోజు మనం ఇక్కడ ఎలా బ్రతికి ఉన్నాము అంటే అది కేవలం ఆయన కృప మాత్రమే. ఆయన కృప మాత్రమే మనల్ని రక్షిస్తుంది. ఆయన కృప మాత్రమే మనల్ని పోషిస్తుంది. ఆయన కృప మాత్రమే మనల్ని ప్రతి విషయంలోనూ ముందుకి నడిపిస్తుందండి. కొద్దిసేపు హృదయపూర్వకంగా దేవుని నామాన్ని ఆరాధించుకుందాం. యేసయ్యా, మా జీవితాల్లో నీవు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలని చెప్దామండి. ఈ సంవత్సరం అంతా, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా ఆయన చేసిన ప్రతి కార్యాన్ని ఒక్క నిమిషం మనం గుర్తు తెచ్చుకుందాం. ఇక్కడ మీరు దేవుడు, దేవుడు మీరు మాత్రమే ఉన్నారండి. ఒక్కసారి యేసయ్యా, మా పట్ల నీవు చేసిన కార్యాలను బట్టి స్తోత్రాలు ప్రభా. నువ్వు మా పట్ల చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రం, స్తోత్రములు యేసయ్యా. అయ్యా నా తండ్రి, మా సంఘం పట్ల నీవు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. మా కుటుంబం పట్ల నీవు చేసిన ప్రతి కార్యాలను బట్టి మీకు స్తోత్రాలు యేసయ్యా. మీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినము నా తండ్రి నిన్ను స్తుతించు భాగ్యాన్ని, నీ నామాన్ని ఆరాధించు భాగ్యాన్ని, నీ నామాన్ని ఘనపరచు భాగ్యాన్ని నా తండ్రి కుటుంబాలుగా నా తండ్రి సంఘముగా ప్రభా మా అందరికీ మీరు దయచేసినందుకే మీకు స్తోత్రాలు యేసయ్యా. మీకు వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి, ఎంత నా తండ్రి నేను స్తుతించినను ప్రభా, మేము మీకు రుణస్థులమే తండ్రి. అయ్యా ఈ సంఘము ద్వారా నా తండ్రి మీరు చేస్తున్న ప్రతి కార్యమును బట్టి మీకు స్తోత్రాలు యేసయ్యా. వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. మా స్థితిగతులను మార్చువాడా మీకు స్తోత్రాలు ప్రభా. మా కోసం తండ్రి పరమును విడిచి భూమికి వచ్చి తండ్రి మా కోసం నా తండ్రి మరణించి పునరుద్ధానుడై తిరిగి రానై ఉన్నటువంటి యేసయ్యా మీకు స్తోత్రాలు ప్రభా. నీ పుట్టుకను గూర్చి నా తండ్రి మేము ప్రకటించుకోవడానికి, నీ పుట్టుకను గూర్చి మేము జ్ఞాపకం చేసుకోవడానికి, ప్రతి కుటుంబంలోనూ క్రిస్మస్ ఆరాధనలు ఏర్పాటు చేసుకోవడానికి తండ్రి ఈ డిసెంబర్ మాసమును మీరు ఏర్పాటు చేసినందుకే మీకు స్తోత్రాలు ప్రభా. వందనాలు యేసయ్యా, వందనాలు తండ్రి. అయా నా తండ్రి, మేము చేస్తున్న ఈ స్తుతి ఆరాధన వైపు తండ్రి మీ కన్ను దృష్టిని ఉంచండి ప్రభా. మేము చేస్తున్న ఈ ఆరాధన నా తండ్రి ధూపం వలె ప్రభా మీ సన్నిధికి చేరే గొప్ప భాగ్యాన్ని, గొప్ప ధన్యతను మన తండ్రి మాకు అనుగ్రహించండి యేసయ్యా. అయా నిన్ను చూసేవారిగా, నీతో కలిసి జీవించేవారిగా నా తండ్రి నీ పరలోక రాజ్యానికి ప్రభా వారసులయ్యేవారిగా నా తండ్రి మమ్ములను మేము కట్టుకోవడానికి సహాయమును దయచేయండి. ఇంతవరకు జరిగిన యూత్ క్రిస్మస్ కార్యక్రమంలో మీరు తోడుగా ఉన్నందుకై స్తోత్రాలు ప్రభా. అయ్యా నా తండ్రి ఈ రా-, రాత్రికాల సమయంలో ప్రభా మిమ్మల్ని మా మధ్యలోనికి రమ్మని ఆహ్వానిస్తున్నాం తండ్రి. ప్రియ పరిశుద్ధాత్మ దేవా, మీ ఏడంతల ఆత్మ అభిషేకముతో తండ్రి మా మధ్యలోనికి మీరు దిగిరండి ప్రభా, మీరు దిగిరండి యేసయ్యా. మమ్మల్ని అందరినీ ప్రభా మేడ అనుభవంలోనికి మీరు నడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా. యేసు మీకు వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్య. సర్వశక్తిమంతుడా మీరు దిగిరండి తండ్రి, సర్వోన్నతుడా మీరు దిగిరండి ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. కొద్దిసేపు ఆయన నామాన్ని స్తుతిద్దామండి. మనస్ఫూర్తిగా ఆయన నామాన్ని మనం ఆరాధిద్దాం. మీకే స్తోత్రాలు యేసయ్య. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు యేసయ్య.
బలమంతా నీవేనయ్యా,
నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. అలలు లేచినను తుఫాను ఎగసినను, అలలు లేచినను తుఫాను ఎగసినను, కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడూ మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడూ మారవయ్యా. బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా,
బలమంతా
నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నన్ను ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా, జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, నా సర్వస్వం నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా,
నా
బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. అలలు లేచినను, తుఫాను ఎగసినను, అలలు లేచినను, తుఫాను ఎగసినను,
కాపాడే దేవుడా.
కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడూ మారవయ్యా, నన్ను కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడూ మారవయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా. యేసయ్యా, మీకే స్తోత్రాలు ప్రభా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ స- ఈ రాత్రికాల సమయంలో ప్రభా నా తండ్రి, ఈ క్రిస్మస్ కార్యక్రమం ద్వారా ప్రభా, ఈ సెమీ క్రిస్మస్ ద్వారా నీ నామాన్ని కొనియాడే భాగ్యాన్ని, నీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని, నీ నామాన్ని మహిమపరిచే భాగ్యాన్ని ప్రభా సంఘముగా మా అందరికీ మీరు దయచేసినందుకై స్తోత్రాలు ప్రభా. కుటుంబాలుగా మా అందరికీ దయచేసినందుకై మీకు స్తోత్రాలు తండ్రి. అయా, ఇంతవరకు జరిగిన ఈ కార్యక్రమంలో మీ కృప తోడుగా ఉంచి, మీ దయ తోడుగా ఉంచి మీరు నడిపించినందుకై స్తోత్రాలు తండ్రి. ముందున్న కార్యక్రమం అంతట్లోనూ కూడా ప్రభా మీ శక్తిని దయచేయండి, మీ బలమును దయచేయండి, మీ ప్రసన్నతను దయచేయండి ప్రభా. నా తండ్రి, నీ వాక్యంను నా తండ్రి బోధిస్తున్నటువంటి వారికి తండ్రి మీరు నా తండ్రి మీ ఏడంతల ఆత్మ అభిషేకాన్ని దయచేయండి ప్రభా. నీ వాక్యం అనే చల్లని చల్లుల దీవెనలతో నా తండ్రి మా మందిరాన్ని నిం- మీరు నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు. మా సంఘాన్ని మీరు నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు. అయా, వచ్చినటువంటి ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, నీ వాక్యము నా తండ్రి మమ్మలను బ్రతికించేది ప్రభా, నీ వాక్యము నా తండ్రి మమ్మలను పోషించేది ప్రభా, నీ వాక్యము నా తండ్రి మమ్మలను ప్రభా ముందుకు నడిపించేది యేసయ్య. మాకు జ్ఞానం ఇచ్చేది నీ వాక్యం తండ్రి. మమ్మల్ని నా తండ్రి జ్ఞానవంతులుగా ప్రభా ఈ లోకంలో ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో తండ్రి తెలియజేసేది నా తండ్రి మీ వాక్యం యేసయ్య. నీ వాక్యం అనే చల్లని చల్లుల దీవెనలతో ప్రభా నా తండ్రి ఈ స్థలమంతటిని మీరు నింపమని, మా సంఘం అంతటిని మీరు నింపమని, వచ్చిన ప్రతి కుటుంబాన్ని మీరు నింపమని ప్రభా, నిన్ను మనస్ఫూర్తిగా ఆరాధించే భాగ్యాన్ని, నిన్ను నా తండ్రి మనస్ఫూర్తిగా నా తండ్రి కొనియాడే భాగ్యాన్ని ప్రభా నా తండ్రి కుటుంబాలుగా మాకు దయచేసినందుకై మీకు మరి ఒకసారి నా తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ఈ స్తుతి ఆరాధన అంతటినీ నా తండ్రి మీ పాదాలకే సమర్పించుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.